నమస్తే, welcome to journalist TV news. అధికారం ఎక్కడ ఉంటే అక్కడ గద్దల్లా వాలతారు. ప్రత్యర్థుల తీరుపై చెవులు కొరుకుతారు. మాటలు తార్చడంలో మాస్టర్ డిగ్రీ పొందిన కేటుగాళ్లు. మంత్రుల వద్ద మంత్రాంగం నడిపిస్తున్నామంటూ అధికారులకే మస్కా కొడతారు. మంత్రుల దగ్గర ఫోటోలకు ఫోజులు ఇచ్చి మార్కెటింగ్ చేసుకోవడంలో ఘనా పార్టీలు. ప్రభుత్వం మారిన వెంటనే రాజకీయ బ్రోకర్లు మందిని ముంచేందుకు సిద్ధమవుతారు. నిన్నటి వరకు అంటకాగిన నేతల తీరుపై చాడీలు చెప్పి తమ శత్రువులను టార్గెట్ చేస్తూ పావులు కదపడం వెన్నతో పెట్టిన విద్య. నిత్యం ఎంగిలికూడుతో పబ్బం గడుపుకునే సన్నాసుల సన్నాయి నొక్కులకు అమాత్యులు ముందు వెనక ఆలోచించకుండా దగ్గరకు తీసుకోవడంతో జరుగుతున్న నష్టాన్ని అంచనా వేయలేకపోతున్నారు. అమాత్యుల బొమ్మతో ఫోటోలను అడ్డం పెట్టుకుని అధికారులను తమ గుప్పిట్లో పెట్టుకుని గూడు పుటాని నడుపుతున్నారు. అమాత్యులు ఒకటి చెబితే దాన్ని అడ్డం పెట్టుకుని మంత్రి మనిషిగా బిల్డప్ ఇస్తూ అడ్డమైన పనులు చేయించుకుంటున్నారు. ఖమ్మం జిల్లా కేంద్రంలో కొందరు రాజకీయ బ్రోకరిజం, కేటుగాళ్ల బ్లాక్ మెయిల్ దందాలపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
గతంలో రాజకీయం అంటే ఒక హుందాతనం, ఒక ప్రజాసేవ అనేది ప్రధానంగా కనపడుతుంది, ఎజెండాగా మారింది. కానీ ప్రస్తుత రాజకీయం మాత్రం ఎత్తులు పై ఎత్తులు, లేదా మందిని ముంచడం, లేదా బ్రోకరిజం చేయటం, మాయలు మంత్రాలు చేసుకుంటూ పబ్బం గడుపుకోవటం ప్రస్తుతం కొనసాగుతున్న రాజకీయం. ఈ నేపథ్యంలోనే అధికారం ఎక్కడుంటే అక్కడ గద్దల్లా వాళ్తున్న కొంతమంది నేతల వ్యవహారశైలి చూస్తే నిజంగా ఎంత ఎబ్బెట్టంటే మాటలు మాట్లాడటానికి కూడా వాళ్ళు అర్హులు కాదు. అటువంటి కొంతమంది బ్రోకర్లను ఎమ్మెల్యేలు, మంత్రుల దగ్గర తీసుకోవడం ప్రస్తుతానికి పెద్ద చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే 2014లో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం, 2 దఫాలు 9.5 ఏళ్ల పాటు ఏకదాటిగా ఆ ప్రభుత్వం ప్రజలకు సేవ చేసింది లేదా పరిపాలన చేసింది. 9.5 ఏళ్ల పాటు అంటకాగిన నేతలు లేదా 2014లో ఆనాటి కాంగ్రెస్ పార్టీతో వెన్నంటి ఉన్న నేతలంతా అధికారం ఎక్కడుంటే అక్కడ నడక పోలోమంటూ గులాబీ తీర్థం పుచ్చుకొని గులాబీ జెండాతోటి 9.5 ఏళ్ల పాటు అంటకాగారు, అక్రమాలు చేశారు, అరాచకాలు చేశారు. తీరా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పోలోమంటూ అదే బ్రోకర్లు, అదే మాయగాళ్ళు తిరిగి మళ్ళీ కాంగ్రెస్ కోట చుట్టూ చేరిపోయారు. నిజంగా ఎంత దౌర్భాగ్యం అంటే అసలు దగ్గర తీస్తున్న మంత్రులు, ఎమ్మెల్యేలకు మినిమం క్యారెక్టర్ ఏంటి, అసలు మన దగ్గరికి వచ్చే నాయకుడు స్ట్రెంగ్త్ ఏంటి, గతంలో బ్రోకరిజం చేశాడా లేదా మాయమాటలతోటి పబ్బం గడుపున్నాడా, ఏడకా గొడుగు పట్టే రకమా అనేది ఇవన్నీ కూడా బేరీజు చేసుకోకుండా ఏకపక్షంగా చెప్పుడు మాటలకు చెవులు అప్పగించి వినేస్తున్నారు, విని తప్పటడుగులు వేస్తున్నారు. ఒక్క ఖమ్మం జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో ఇదే తంతు కొనసాగుతుంది. గతం గతః ఇప్పుడేంటి అంటూ తిరిగి ఆ బ్రోకర్లను లేదా మాయమాట చెప్పే నాయకులను దగ్గర తీసుకుంటూ తమ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేసేందుకు కొంతమంది ఎమ్మెల్యేలు ప్రయత్నం చేస్తారు. గతంలో 9.5 ఏళ్ల పాటు పలానా ఎమ్మెల్యే ఇలా చేశాడు, పలానా మంత్రి ఇలా చేశాడంటూ చెవులు కోరుకుంటూ దగ్గరికి చేరే ప్రయత్నం చేస్తారు. దీంతో సామాన్య కార్యకర్తలు కావచ్చు, ప్రజలలో సంబంధిత ఎమ్మెల్యేలు, మంత్రుల మీద ఒక చులకన భావం ఏర్పడింది. ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో కూడా ఒకసారి మనం అంచనా వేస్తే ఒకవైపు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మరోవైపు 4 దశాబ్దాల పాటు సీనియర్ నేతగా కొనసాగుతున్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మరోవైపు ప్రజాబలం ఉన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అంటే ఈ ముగ్గురు మూడు రకాలు, మూడు స్తంభాలు, ముగ్గురు యాటిట్యూడు ప్రజలతో మమేకం అవడం లేదా ప్రజాసేవ చేయడం, అభివృద్ధి పనులలో తమదైన ముద్ర వేసుకుంటూ ముందుకు వెళ్తున్న నేతలు. మల్లు భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కొనసాగుతున్నారు. ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు ఆ రాజకీయ పరిస్థితికి అనుగుణంగా ముందుకు వెళ్ళి ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా గతంలో ఎంపీగా ప్రజలకు దగ్గర అవుతూ తిరిగి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో రెవెన్యూ మంత్రిగా కొనసాగుతున్నారు. కానీ ఈ ముగ్గురు మంత్రుల చుట్టూ కొంతమంది మాయగాలు చేరి ఏ ఎండకా గొడుగు బట్టి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దగ్గరికి పోయినప్పుడు ఆయనకు జై అంటూ మిగతా ఇద్దరి మీద చాడీలు చెప్పుకుంటూ, లేదా పొంగులేటి శ్రీనివాస దగ్గరికి వచ్చినప్పుడు మిగతా ఇద్దరు మంత్రుల విషయంలో చాడీలు చెప్పుకుంటూ, లేదా తుమ్మల దగ్గరికి వచ్చినప్పుడు మిగతా ఇద్దరి మీద ఒక బ్యాడ్ సీన్ క్రియేట్ చేసుకుంటూ పబ్బం గడుపుకుంటూ ఏ రోజుకు ఆ రోజు ఏ ఎండకా గొడుగు పట్టేస్తున్నారు. నిజంగా ఇటువంటి బ్రోకర్లను మంత్రులు ఎందుకు దగ్గర తీస్తున్నారు, అసలు ఎందుకు దగ్గర రానిస్తున్నారంటే సమాధానం చెప్పినారు. ఒకవేళ మంత్రులకు తెలిసి తెలియనట్టు వ్యవహరిస్తున్నారా, లేదా తెలియనీయకుండా ఏమైనా కోటరీ వ్యవహరిస్తుందా? కేవలం కులాన్ని అడ్డు పెట్టుకుని కొందరు, కరెన్సీని అడ్డు పెట్టుకుని మరికొందరు బ్రోకర్లు మంత్రుల చుట్టూ చేరి వాస్తవ అంశాలు వాళ్ళ చెవుల్లోకి ఎక్కకుండా తప్పుదోవ పట్టిస్తున్నారనేది నిజంగా జిల్లాలో జరుగుతున్న చర్చ. ఏ మంత్రికి ఆ మంత్రి ఏ నియోజకవర్గం ఉన్నా కొంతమంది కోటరీగా ఏర్పడి నువ్వు పలానా మంత్రి దగ్గర గేమ్ ఆడు, నేను ఈ మంత్రి దగ్గర గేమ్ ఆడతా, నేను ఈ మంత్రి దగ్గర గేమ్ ఆడతా, ఎవరికి వాళ్ళం గేమ్ ఆడదాం, ఒకళ్ళ గేమ్లోకి ఒకరు రాకుండా మందిని ముంచే ప్రయత్నం చేద్దామంటూ ఇలా ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ బ్రోకరిజాన్ని మంత్రుల చుట్టూ కూడా తమ బ్రోకరిజం వేషాలు వేసుకుంటూ అటు అధికారులను ఇటు వివిధ వర్గాల్ని తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తున్న కొంతమంది మాయగాళ్ళ మాటలను ఎందుకు అమాత్యులు ఎమ్మెల్యేలు కన్సిడర్ చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. దీంతో ఏ మంత్రి దగ్గర పోయినా అదే కోటరీ, ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినా అదే కోటరీ, ఏ అధికారి దగ్గర పోయినా అదే కోటరీ. ఎందుకు వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. గతంలో పలానా మంత్రి ఇలా చేశాడు అంటూ చెప్పుడు మాట చెప్పేందుకు ప్రయత్నం చేస్తున్నారా, లేదా గత ప్రభుత్వ వైఫల్యాలను తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తూ మంత్రులు తప్పుదోవ పట్టిస్తున్నారా? ఎందుకంటే ఇటువంటి బ్రోకర్లు మంత్రుల చుట్టూ చేరినప్పుడు లేదా ఎమ్మెల్యే చుట్టూ చేస్తే ఈ బ్రోకర్ల వల్ల జరగరాని నష్టం క్షేత్రస్థాయిలో జరిగిపోద్ది, ఎడువైనా ఇదే, ఎడువైనా ఈ దరిద్రమే అంటూ కొంతమంది మంత్రుల మీద ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత మూటగట్టుకునే అవకాశం ఉంది. తీరా నష్టం జరిగిన తర్వాత వెనక్కి చూసుకుంటే ఈ బ్రోకర్ మళ్ళీ ఇంకో అధికారం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోయే వ్యవస్థ. కాబట్టి ఇప్పటికైనా బ్రోకర్లను దగ్గర రానియకుండా ఎవరైతే నాయకులు వస్తున్నారో వాళ్ళ క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా పరిశీలించి మంత్రులైనా ఎమ్మెల్యేలైనా అటువంటి బ్రోకర్లను పక్కకు పెట్టి ప్రజలకు అవసరమైన నాయకులు ఎడుతున్నారో వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూ వాస్తవాంశాలని పనిలో తీసుకుంటే తప్ప మనుగడ సాధించడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ బ్రోకర్ల మాటలతోని మనం తప్పటడుగు వేస్తే అది క్షేత్రస్థాయిలో కానీ అధికారులలో కానీ మన మీద చులకన భావం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మంత్రులు బీ కేర్ఫుల్, ఎమ్మెల్యేలు జాగ్రత్త.